అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
అదే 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 మరి ఈ మెమోని ఏదైతే 3552 మెమోని సవరించి 3252ని సవరించి ఉన్నటువంటి వాళ్ళని ఎక్కడ ఖాళీ ఉంటే అందులో వేయటానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష.
సప్లిమెంటరీ ఏంటో అడగండి
ఈ రోజున మోడల్ స్కూల్లో కూడా 17 మంది చనిపోయారు, అక్కడేమో ఖాళీ లేవు అధ్యక్ష. దాదాపు 980 మంది చనిపోయారు. 5 సంవత్సరాలు పూర్తవుతుంది అధ్యక్ష. ఈ 5 సంవత్సరాల కాలంలో వాళ్ళ కుటుంబాలు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష.
ప్లీజ్.
సో వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఏదైతే మెమో నెంబరు 35/252ని సవరించి ఎక్కడైతే ఖాళీ ఉందో ఖాళీలు ఉన్న చోట వాళ్ళకి నియామకాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష.
మినిస్టర్,
అధ్యక్ష, ప్రభుత్వంలో 112 మంది అప్లై చేస్తే 111 మందికి అపాయింట్మెంట్ జరిగింది అధ్యక్ష. జెడ్పీ ఎంపీపీకి వచ్చగల 3175 మంది అప్లై చేస్తే 2326 మందిని అపాయింట్మెంట్ చేశారు.
మీ వాయిదా తీర్మానం తిరస్కరించబడింది.
అంటే 849 మంది అక్కడ గ్యాప్ ఉంది. ఎంపీఎల్కి వచ్చగల 154 మందికి 132 మంది నియమించాం, అంటే 22 మంది. టోటల్గా 872 మంది గ్యాప్ ఉంది అధ్యక్ష. గౌరవ సభ్యులు చెప్పినట్లు ఏంటంటే ఆ విషయంలో కొంచెం కోర్టులో కూడా ఉంది అధ్యక్ష. అది మీరు అన్నట్టు గతంలో 26/7/2023లో
దిగాలి, పోడియం దిగాలి ప్లీజ్ ప్లీజ్.
ఒక జియో వచ్చింది అధ్యక్ష. దాంట్లో ఏంటంటే 8th పాయింట్లో deceased government employees who succumb to COVID, అంటే కోవిడ్లోనే చనిపోయిన వాళ్ళు గ్రామ వార్డ్ సచివాలయాలు వన్ టైం మెజర్ కింద, అంటే ఒకే ఒకసారి చేయగలుగుతాం, అంటే కోవిడ్ కోసం ఎగ్జామ్షన్ ఇచ్చారు అప్పుడు. అదొకసారి మేము కూడా స్టడీ చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే దీంట్లో మళ్ళీ యూనిఫైడ్ రూల్స్ అన్ని ఇబ్బంది పడతాము. ఒక్కొక్కరిది ఒక్కొక్కటి ఉంది, అంటే మున్సిపల్ సెపరేట్గా ఉంటుంది, జెడ్పీ సెపరేట్గా ఉంటుంది, గవర్నమెంట్ సెపరేట్గా ఉంటుంది. యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అనేది మన దగ్గర ఇప్పటికీ లేదు. సో ఒకసారి ఇది మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. లీగల్ ఇష్యూస్ కూడా ఉంటాయి అధ్యక్ష. ఇది ఎట్లా టేకప్ చేయాలనేది ఒకసారి డిపార్ట్మెంట్తో డిస్కస్ చేసి వాళ్ళు కమ్ బ్యాక్ అధ్యక్ష.
దయచేసి కూర్చోవాలి, సభ జరగాలి. మీకు వేరే ఇప్పుడు మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీరు అలా
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, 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 మెడికల్ కాలేజీల ప్రైవేటు పరమా?
వెళ్ళి అడుగు ప్లీజ్, కూర్చోండి.
మెడికల్ చదువుకునే మెడికల్ కాలేజీల ప్రైవేటు పరమా?
కొంచెం దూరం ఉండండి ప్లీజ్,
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
కొంచెం దూరంగా ఉండండి.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
దూరంగా ఉండమంటే
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
ఆ పక్కకి వెళ్ళమను కొంతమందిని.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే. ప్రైవేటీకరణ వెంటనే. పీపీపీ విధానాన్ని వెంటనే.
ఇది కరెక్ట్ కాదు. మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీరు వేరే మార్గంలో దీంట్లో రండి. దాని మీద ఏదైనా డిస్కషన్ కావాలంటే బిఎస్సి ఉంది.
పీపీపీ విధానాన్ని వెంటనే.
ప్లీజ్ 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 ప్లీజ్.
వేరే మార్గం చెప్పండి సార్. ఆ వేరే మార్గం చెప్పండి సార్.
అదే ఓ
ఆ వేరే మార్గం చెప్పండి
సార్, సీరియస్
వినండి వినండి.
సార్.
ఇష్యూ, రాష్ట్రం అంతా
ఆ వేరే మార్గం చెప్పకుండా
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు.
అల్లాడిపోతున్నారు. కుదరదు, ప్రతిరోజు ఇలాగే అవుతుంది. ఏ దాని మీద మీరు మాకు అవకాశం ఇస్తారు?
వేరే మార్గం చెప్పండి సార్. వేరే మార్గం చెప్పండి.
ఏ డిస్కషన్ మీద అవకాశం ఇవ్వట్లేదు. ప్రతిరోజు వాయిదా తీర్మానం మీద వ్యతిరేకిస్తే ఎలా?
పీపీపీ విధానం.